ఏమండి, nara lokesh గారికి deputy cm పదవట. గత రెండు రోజుల నుంచి తెగ వైరల్ అవుతుంది కదండి సోషల్ మీడియాలో. నేను మొన్నే మీకు చిన్న అనాలిసిస్ ఒకటి చెప్పాను, మీకు గుర్తుందో లేదో. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఏ పార్టీ పరిస్థితి ఎలా ఉంటుంది అని నేను చాలా డీటెయిల్గా చెప్పాను. అందులో నేను ఏమన్నాను, చంద్రబాబు నాయుడు గారు అప్పటికి వయసు రీత్యా కాస్త పెద్దవారు అవుతారు కాబట్టి స్టేట్ లెవెల్లో అసెంబ్లీ ఎలక్షన్ని డీల్ చేసేంతటి శక్తి ఆయనకు ఉండకపోవచ్చు కాబట్టి ప్రజలు కూడా యువ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు కాబట్టి Telugu Desam party one man show కింద ఉండాలి అంటే nara lokesh నాయకత్వాన్ని మరింత పటిష్టం చెయ్యాలి అని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి నేను మీతో చెప్పాను. ఈ ఆర్కే ఏబిఎన్ రాధాకృష్ణ గారి పలుకులు కూడా, ఆ పలుకులు యొక్క తెర వెనుక ఉన్నటువంటి నిగూఢ అర్థం కూడా అదే. ఆయన కూడా మనం చెప్పాడు ఆయన పలుకుల్లో, తెలుగుదేశం పార్టీ ఆరు మాసాల్లో వీక్ అయిందని, ఇతర పార్టీలకి ఇతర నాయకులకి ఎక్కడ లేని పెత్తనం ఇచ్చేస్తున్నారని, చంద్రబాబు నాయుడు గారు పార్టీ మీద పెత్తనాన్ని, లోకేష్ గారు ఉన్నటువంటి పవర్ని కోల్పోతున్నారని, ఇది కరెక్ట్ కాదని, ఫుల్ మెజారిటీ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్రాన్ని దున్నేయాలని, చెక్కేయాలని, చెదరగొట్టేయాలని ఆయన పలుకులు పలికాడు. పలుకుతూ చిన్న లీకేజ్ ఇచ్చాడు అప్పుడే, అందులోనే నారా లోకేష్ని deputy cm చెయ్యాలి అని చెప్పేసి. అంటే ఇదేంటంటే ఇదంతా ఒక ప్లాన్. ఆర్కే పలుకులైనా ఇంకోటైనా ఇంకోటైనా ఇదంతా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఒక బలమైన సామాజిక వర్గం ప్లాన్. ఇది ప్రీ ప్లాన్ అన్నమాట. ఎలాగైనా సరే ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఏకఛత్రాధిపత్యం వహించాలి, nara lokesh నేతృత్వంలో పార్టీ బలంగా అధికారంలోకి రావాలి అనేది వాళ్ళ ప్లాన్. ఆ ప్లాన్లో భాగమే ఆర్కే పలుకులు, ఆ ప్లాన్లో భాగమే nara lokesh గారు deputy cm చేయటం. ఓకే, తప్పులే చేయొచ్చండి, deputy cm చేయటం తప్పే. nara lokesh కూడా మంచి లీడరు, అద్భుతమైన లీడరు.
తండ్రి చాటు బిడ్డైనా సరే మరి ఆయన కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా చూసుకుంటే బ్రహ్మాండమైన సాఫ్ట్వేర్ కంపెనీలు విశాఖపట్నంలో పెట్టించడం కోసం ఆయన ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక ఎడ్యుకేషన్ మంత్రిగా, IT శాఖ మంత్రిగా, మానవ వనరుల శాఖ మంత్రిగా అద్భుతమైనటువంటి పనితీరును ఆయన ప్రదర్శిస్తూ ఉన్నారు. ఓ పక్కన పార్టీని చూసుకుంటున్నాడు, ఓ పక్కన ప్రభుత్వ కార్యకలాపాలు చూసుకుంటున్నాడు, ఓ పక్కన తనకిచ్చిన శాఖలను సమర్థవంతంగా నిర్వహించుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో ఆయన deputy cm చేయొచ్చు చంద్రబాబు నాయుడు గారు, అవసరమైతే సీఎం కూడా చేయొచ్చు, తప్పు లేదు. ఆయన తగ్గ మెజార్టీ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి, ఆ ఎమ్మెల్యేలు వాళ్ళకు ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారు రెస్ట్ తీసుకుని అవిశ్వాస తీర్మానం ఆయన మీద ఆయనే పెట్టుకుని లోకేష్ గారిని సీఎం చేసుకోవచ్చు. లేకపోతే ఈ శాఖలు కాదని చెప్పేసి ఆయనకు హోంశాఖ, రెవెన్యూ శాఖ ఏదో ఒకటి ఇచ్చుకోవచ్చు. ఆయన ఇష్టం, ఆయన గవర్నమెంటు, ఆయన ముఖ్యమంత్రి, ఆయన కొడుకు, ఏకైక కుమారుడు. ఆ deputy cm చేయటం తప్పులేదు. చాలామంది పోస్టింగ్లు పెడుతున్నారు, లోకేష్ గారుకి deputy cm ఆ పదవి ఆయనకి ఆ సూట్ అవుతుందా, అంత పెద్ద బాధ్యత ఆయన నిర్వర్తించగలుగుతాడా, ఆయన జనంలోంచి రాలేదు కదా, తండ్రి చాటు బిడ్డే కదా, ఇవన్నీ ఎందుకు అనవసరం. నిజమే, తండ్రి చాటు బిడ్డే, ముఖ్యమంత్రికి ఏకైక గారాల కుమారుడు, తప్పే ఉంది deputy cm చేయటంలో, బ్రహ్మాండంగా చేయొచ్చు. కానీ నాకు డౌట్ అండి, నాకు డౌట్. ఈ డౌట్ వెనుక నాకేమి టీడీపీ అంటే వ్యతిరేకత లేదండోయ్. చంద్రబాబు నాయుడు అంటే కానీ లోకేష్ గారు అంటే కానీ నాకు ఎటువంటి వ్యతిరేకత లేదు. ఒకే ఒక డౌట్, ఇప్పుడు deputy cm మన రాష్ట్రానికి అంత అవసరమా? ఇప్పుడున్న డిప్యూటీ సీఎంలో ఏదైనా లోపం ఉందా? ఈయన ఏదైనా తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడా? ఈయన పదవిని వదిలేసి సినిమాల కోసం హైదరాబాద్ వెళ్ళిపోయాడా? షూటింగ్లో బిజీ అయిపోయాడా? ప్రజలను పట్టించుకోవట్లేదా? ఈయనకిచ్చిన పిఠాపురం నియోజకవర్గాన్ని కూడా మొత్తాన్ని వదిలేశాడా? అలా deputy cm అనే పదవికి ఈయన కళంకిత తెస్తున్నాడా? ఈయన బ్యాడ్ అయిపోయాడా?
ఆ ఏం లేదే, బ్రహ్మాండంగా చేస్తున్నాడు కదా ఇతను. అసలు ఒకప్పుడు deputy cm పదవి అంటేనే స్టాంపు. ఒక రాజప్ప గారు చేసినా, కేఈ కృష్ణమూర్తి గారు చేసినా, తెలుగుదేశం పార్టీలో కానీ అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో కొంతమంది చేశారు, ఎవరు చేసినా ముఖ్యమంత్రి దగ్గర స్టాంపు. కానీ ఈయన అలా స్టాంపుగా పనిచేయట్లేదే. deputy cm అంటే ఈ అధికారులు ఉంటాయి, deputy cm అంటే ఈ బాధ్యతలు ఉంటాయి, deputy cm అంటే ఈ విధంగా చెయ్యాలని రాష్ట్ర ప్రజలకే కాదు యావత్ భారతదేశ ప్రజలకి చూపించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ కదా. కేవలం deputy cm ఒకటే కాదండి, అతనికి ఇచ్చిన శాఖలు పంచాయతీరాజ్ కావచ్చు, రూరల్ గ్రామీణ నీటి సరఫరా కావచ్చు, అటవీ శాఖ కావచ్చు, ఇవన్నీ సమర్థవంతంగా నిర్వహిస్తున్నాడు కదా. మరి ఇంకెందుకండి ఇప్పుడు deputy cm అవసరమా మన రాష్ట్రానికి? నాకు తెలియగడుగుతాను, జస్ట్ డౌట్ వచ్చి అడుగుతున్నాను సుమా. లోకేష్ గారికి ఇవ్వద్దు అని నేను అంటలేదు, ఇచ్చి తీరాలని అంటున్నాను. కానీ అంత అవసరం ఏమొచ్చేసింది అని నాకు డౌట్. అర్జెంటుగా ఇతను తెర మీద తీసుకొచ్చి ఆర్కే పలుకులతో లీకేజ్ ఇప్పించేసి జనం మైండ్ సెట్లో తీసుకెళ్ళిపోయి లోకేష్ గారు deputy cm చెప్తే బాగుంటుందని చెప్పేసి ఒక స్లోగన్, ఒక నినాదాన్ని వ్యూహాత్మకంగా సోషల్ మీడియాలో ప్రచారం చేసేసి, ప్రింట్ మీడియాలో ప్రచారం చేసేసి తర్వాత దాంతో ఎందుకు? ఆయన deputy cm చెయ్యాలని ఉంది కొడుకుని, చేసుకుంటాడు, ఓకే. కానీ చేసుకునే ముందు ఒక ప్రశ్న, అవసరమా అంటే మీకు అవసరం. ఇరవై తొమ్మిదిలో పార్టీని పటిష్ట చేసుకుని అవసరమైతే సింగిల్గా పోటీ చేయటం కోసం స్టేట్లో అంతా కూడా ఆయన కంట్రోల్లో పెట్టుకుని, ఎమ్మెల్యేల టికెట్లు ఆయన ఇచ్చుకుని, ఇప్పుడున్న డిపార్ట్మెంట్ అంతా కూడా పూర్తిగా ఆయన కంట్రోల్లోకి తీసుకుని, ఆయన చెప్పినట్టే పనులు చేయించుకుని, ఆ విధంగా ఇరవై తొమ్మిది ఎన్నికల్లో nara lokesh గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ పటిష్టంగా చేసుకోవటం కోసం అవసరం అయితే అయి ఉండొచ్చేమో. ఈ రకమైనటువంటి పథకం కోసం టీడీపీలో ఒక సామాజిక వర్గం బలంగా ఒత్తిడి తెస్తే తేవచ్చేమో. ఇవన్నీ ఉండొచ్చు, కాదని నేను అంటలేదు. కానీ అంత అవసరం ఏంటి? ఏ ఇప్పుడు ఇలా బాగుంది కదా, నచ్చలేదా?
మిత్రపక్షంతో అన్నదమ్ముల సంబంధం కింద పోతూ ఉన్నారు కదా, సరదాగా, హ్యాపీగా, ఆనందంగా. ప్రజలు హ్యాపీగా ఉన్నారు, మీరు హ్యాపీగా ఉన్నారు, ఇంకేంటి? చాలు లేదా? ఇంకా కావాలా? ఇప్పుడు ఒక deputy cm ఉన్నారు, బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇంకో deputy cm తీసుకొచ్చి ఏంటి, ఏ ఏమంతా ఉద్ధరించేస్తారు ఈ రాష్ట్రం, ఏం చేసేస్తారు? ఇప్పుడు పెట్టిన ప్రపోజల్ శాంక్షన్ చేసుకోండి, పవన్ కళ్యాణ్ గారి ద్వారా కేంద్రం నుంచి నిధులు బ్రహ్మాండంగా తెచ్చుకోండి. ఆ జగన్ ఎక్కడికక్కడెక్కడెక్కడ తగలేసి వెళ్ళిపోయాడు, దాన్ని అన్నింటినీ కూడా అభివృద్ధి చేసుకోండి. ఉద్యోగాలు లేక పిల్లలు రోడ్డు మీద ఉన్నారు, వాళ్ళకి ఉపాధి కల్పించండి, వాళ్ళకి ఉద్యోగాలు చేయించండి, మంచి మంచి సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకురండి. నిత్యావసర వస్తువుల ధరలు పెంచకుండా రాష్ట్ర ఆదాయాన్ని గణనీయంగా పెంచుకుంటూ వెళ్ళండి. అంతే కదా, ఇవి చాలు కదా రాష్ట్రానికి. అంటే మీ స్వార్థం కోసం పవన్ సారీ nara lokesh గారిని deputy cm చెప్తే చేసుకోవచ్చు, కానీ నాకు డౌట్ వచ్చింది, అవసరమా? దీని వెనక ఏంటి మీ మీ యొక్క ఆలోచన ఏంటి, మీ టార్గెట్ ఏంటంటే మీ పార్టీ పటిష్టం చేసుకోవాలంటే nara lokesh గారు డిప్యూటీ సీఎమే అవ్వాలా? ఏ ఇరవై తొమ్మిదిలో ఇరవై నాలుగులో చేసినటువంటి కాంబినేషన్ ఇరవై తొమ్మిదిలో ఆ కాంబినేషన్లో మీరు వెళ్ళరా? మీకు అది నచ్చట్లేదా? పవన్ కళ్యాణ్ గారు ఎంత ఓపెన్గా చెప్పారు అసెంబ్లీలో, ఒక్కొక్క పదేళ్ళు నేను తెలుగుదేశం పార్టీతో జర్నీ చేస్తానని. ఇంకో నాయకుడైతే చెప్తాడా? కల్మషం లేనోడు కాబట్టి చెప్పాడు, మాయామర్మం తెలియనోడు కాబట్టి చెప్పాడు. పదే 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 చంద్రబాబు నాయుడు పొగుడుతూ వెళ్తున్నాడు అతను. ఇటువంటి ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి కావాలంటున్నాడు, ఇతను ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది అంటున్నాడు, ఓపెన్గా మాట్లాడుతున్నాడు కదా, మిమ్మల్ని వ్యతిరేకించట్లేదే. కొన్ని కొన్ని విషయాల్లో అతను స్వతంత్రంగా చైతన్యవంతుడే, స్వతంత్ర కొన్ని విషయాలు నిర్ణయం తీసుకుంటున్నాడు, తప్పే ఉంది. పెద్ద హీరో, ఓ పెద్ద పార్టీకి అధినేత, deputy cm కొన్ని నిర్ణయాలు స్వతహాగా చేసుకోవచ్చే, తీసుకోవచ్చే. తిరుపతి లాంటి విషయంలో సారీ చెప్పాడు, టీవీ ఫైవ్ నైన్ కూడా చెప్పమని అన్నాడు, తప్పేంటి? సనాతన ధర్మం మీద బ్రహ్మాండ పోరాటం చేశాడు, తప్పేంటి? పోలీస్ వ్యవస్థ హోంశాఖ బాగోలేదన్నాడు, నిజంగా బాగోలేదు కాబట్టి తప్పేంటి? అంతలోనే మీరు కౌంటర్గా ఒక deputy cm, మీ నుంచి ఒక deputy cm వచ్చేసి ఇతను కౌంటర్గా పనిచేసేలా ఏంటి? అలా నాకు doubt. Anyhow, advance congratulation to Nara Lokesh గారు. నిజంగా ఇదే కానీ గ్యాసెస్ కాకుండా, ఉత్తుత్తి పుకార్లు కాకుండా మీరు deputy cm అవుతే మేము డెఫినెట్గా మేము అంటే నా నా యొక్క కంగ్రాచులేషన్స్, నా యొక్క స్వాగతం పలకటంతో మీకే ఈ లెక్కలేదు, కానీ నేను ఎక్కడో చిన్నటోడిని అయినా కానీ నేను నా ఛానల్ ద్వారా మిమ్మల్ని ముందస్తు అభినందన నేను తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.